Triple six వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో గల యూనియన్ బ్యాంక్లో సుమారు పదహారు వందల మంది రైతులు వ్యవసాయ రుణాలు తీసుకున్నారు అని, వారిలో ఏడు వందల రుణం తీసుకున్న రైతులు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలపరిమితి అయినందువల్ల వారు తీసుకున్నప్పుడు ఏడు శాతం ఇంట్రెస్ట్ రేటు బదులుగా దానికన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది అని, అందువలన రుణం తీసుకున్న రైతులందరూ గమనించి మీ యొక్క వడ్డీని చెల్లించి ఒక సంవత్సరం కాలపరిమితిని పెంచుకోమని, అదేవిధంగా రుణం తీసుకున్న రైతులందరికీ ఒక సంవత్సరం లోపు అసలు చెల్లించడానికి సబ్సిడీ కూడా ఉంటుంది అని అడ్డతీగల యూనియన్ బ్యాంక్ మేనేజర్ గౌతమ్ తెలిపారు.
నమస్తే అండి, నా పేరు గౌతమ్. ఆ, union bank of India Addateegala branch manager అండి నేను. మన దగ్గర సుమారు పదహారు వందల వరకు పంట లోన్ తీసుకున్నారండి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో. ప్రస్తుతానికి ఇప్పుడు మన మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ ఏడు వందల వరకు మాకు రైతులు రుణాలు చెల్లించాల్సి ఉందండి. ప్రస్తుతానికి మన మేన మన ఎలక్షన్ జరిగిందంటే, మొన్న మేనిఫెస్టోలో రుణమాఫీ అనే ప పదం ఇక్కడ వాడలేదు, లేదని చెప్పారు. సో మనం ఇక్కడ చాలా వరకు పెండింగ్ ఉండడం వల్ల మేము ఆల్రెడీ రైతులను కన్సల్ట్ చేస్తున్నామండి. ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు కట్టకపోతే మాత్రం రూపాయి పైనే వడ్డీ పడుతుందండి. ఒకవేళ కట్టిన తర్వాత వడ్డీ తగ్గుతుందండి. వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. దీని విషయంలో మా బిజినెస్ కన్సల్టెంట్స్ని మేము పంపించడం జరిగింది విలేజెస్కి అప్లికేషన్స్ ఇచ్చి. సో వాళ్ళంతా మాకు కోఆపరేట్ చేసి సంతకాలు పెట్టి ఈ ఆ, వాళ్ళు తీసుకున్న పంట రుణ పంట రుణాన్ని తిరిగి వేయించుకుంటే ఒక సంవత్సరం వరకు గ్రేస్ పీరియడ్ వారికి దక్కుతుందండి. అలాగే అదేవిధంగా వడ్డీ కూడా తగ్గుతుందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వడ్డీ కట్టి, లేదంటే మా వడ్డీ అసలు రెండు కలిపి కట్టి తిరిగి వేయించుకుంటే మంచిదని చెప్పి ప్రార్థిస్తున్నాను.